నమస్తే అండి, welcome to Try Moms kitchen. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే చేపల వేపుడు చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. రసము సాంబార్లోకి నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. ఏ రకమైన చేప అయినా తెచ్చుకొని ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. నీచు వాసన లేకుండా శుభ్రంగా కడిగిన చేప ముక్కలు తీసుకున్నానండి. ఇవి అర కేజీకి తక్కువే ఉంటాయి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్కి తక్కువ ఉప్పు, అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అందులోనే పావు టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, సన్నగా తురిమిన కొత్తిమీర కొద్దిగా, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ చేప ముక్కలకు బాగా పట్టించాలి. మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం చేప ముక్కలకు రెండు వైపులా బాగా పట్టించి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టి ఉంచాలి. ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒకటి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడయ్యాక మనం నానబెట్టి ఉంచుకున్న ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఈ చేప ముక్కలు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే మాడిపోతాయి, లోపల ఉడకదు. ఒకవైపు పూర్తిగా వేగాక మాత్రమే రెండో వైపుకి తిరిగేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేస్తే చక్కగా ఎర్రగా వేగుతాయండి. ఒకవైపు వేగింది లేనిది ఇలా చెక్ చేసుకొని రెండో వైపుకి తిరిగేసుకుంటూ ఉండాలి. చేప ముక్కలన్నింటినీ కూడా ఇలా తిరిగేశాక రెండో వైపుని కూడా ఎర్రగా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. చేప ముక్కలన్నీ కూడా ఎర్రగా వేగేంత వరకు ఇలా రెండో వైపుకి జాగ్రత్తగా తిప్పుకుంటూ అన్ని ముక్కలు ఎర్రగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, నోరూరించే చేపల వేపుడు ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినేస్తారు. టీ టైంలో స్నాక్గా కూడా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండే చేపల వేపుడు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.